హలో, హాయ్, నమస్తే, welcome to Hit TV. నేను మీ యాంకర్ పండు. ఈ ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న టాపిక్ మన Hari Hara Veera Mallu. దాని మీద మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. తనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే.
యా, ఇప్పుడు Hari Hara Veera Mallu రేపు 24th release అవబోతుంది. దాని గురించి మీ స్పందన ఏంటన్నా?
అన్ని సినిమాల్లాగే Hari Hara Veera Mallu కూడా రిలీజ్ అవుతుంది. దాంట్లో స్పెషల్గా స్పందించడానికి ఏముంది?
అంటే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అది కాకపోయినా ఇప్పుడు బాయ్కాట్ అనేది ఒకటి వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు టికెట్ రేట్లు కూడా బాగా పెంచేశారు.
ఎస్, ఓకే, ఫస్ట్ బాయ్కాట్, తర్వాత టికెట్ రేట్ పెంపు గురించి వద్దాం. బాయ్కాట్ ట్రెండ్ ఎందుకు వచ్చింది అంటే సోషల్ మీడియాలో మార్నింగ్ నుంచి ఈ మధ్య కాలంలో అందరూ కూడా సినిమా ప్రమోషన్స్లో రాజకీయాల గురించి మాట్లాడుతున్నందుకు అది వచ్చింది.
ఓకే. ఓకే.
ఈవెంట్ అంతా బాగానే ప్లాన్ చేశారు, హడావిడి హడావిడిగా ప్లాన్ చేశారు. పాపం సుమగారు కూడా చాలా కష్టపడ్డారు, ఎందుకంటే అందరినీ రెండు రెండు నిమిషాలు మాట్లాడించాలి. మెయిన్ హీరో అయినటువంటి Hari Hara Veera Mallu క్యారెక్టర్ పోషిస్తున్న పవన్ కళ్యాణ్ ఓ 10 నిమిషాలు మాట్లాడాలి, అంతే.
పవన్ కళ్యాణ్ గారు.
ఇది రాసుకున్నటువంటి స్క్రిప్ట్. సో హీరోయిన్ని కానీ ఎవరిని కానీ మాట్లాడనివ్వలేదు, ఇంక్లూడింగ్ రత్నం గారిని కూడా మాట్లాడనివ్వలేదు. కాకపోతే రత్నం గారికి ఒక రిక్వెస్ట్ ఉంది, బ్రహ్మానందం గారు కనీసం ఒక 5 నుంచి 10 నిమిషాలు మాట్లాడండి అని. ఎందుకు అంటే జస్ట్ కొన్ని రోజుల క్రితమే కన్నప్ప అనే సినిమా చాలా వివాదాలు అది ఇది ఎన్నో అయ్యి రిలీజ్కి సిద్ధమైనప్పుడు కేవలం ఒక బ్రహ్మానందం గారి స్పీచ్ ఆ సినిమాని ఇంకో నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది.
ఓకే.
ఆయన ఒక టీచర్గా ప్రేక్షకులందరూ స్టూడెంట్స్ లాగా నీట్గా అసలు ఆ చరిత్ర ఏంటి, అదేంటి, మీరు ఎందుకు చూడాలనుకుంటున్నారని చెప్పడం వల్ల అది విని కూడా సినిమాకి వచ్చిన వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. ఓ 2 టికెట్లు ఎక్స్ట్రా తెగుతాయేమో అన్న ఆశతో రత్నం గారు కూడా ఇది కూడా చరిత్రకు సంబంధించిన సినిమే కాబట్టి Hari Hara Veera Mallu గురించి ఓ 4 వాక్యాలు చెప్పండి అని బ్రహ్మానందం గారిని పంపడం జరిగింది. కాకపోతే సుమ గారు కొంచెం 2 నిమిషాలు మాట్లాడు ఊ ఊ అను కట్ చేసే అని చెప్పేసరికి ఆయన ఊ అనలేక ఊహు అనలేక వెళ్ళిపోయాడు.
అటు ఇటు అవును.
సరే, what ever, ఒక హడావిడిగా గందరగోళంగా
కానీ అక్కడ చూసుకున్నా కానీ బ్రహ్మానందం గారు బాగానే మాట్లాడారు కదా, ఒక 17 మినిట్స్ దాకా మాట్లాడినట్టున్నారు.
ఆయన ఇంకా మాట్లాడాలనుకో 17 మినిట్సే మాట్లాడిన బ్రహ్మానందం గారు
లేదు లేదు, ఆల్మోస్ట్ 10 మినిట్స్ అబౌవ్ మాట్లాడారు బ్రహ్మానందం గారు.
నాకు కొంచెం తక్కువే స్పేస్ అవునా, మేబీ నేను లైవ్లో చూశాను, మరి నాకైతే తక్కువ అనిపించింది.
లేదు లేదు, 10 మినిట్స్ అబౌవ్ మాట్లాడారు.
సరే, what ever, ఇట్లా చాలామందిని కుదించారు. లాస్ట్కి ఏమొచ్చింది, ఈవెంట్ నీట్గా ఎండ్ అయిపోతే బాగుండేది. కాకపోతే రఘురామకృష్ణ గారేమో లాస్ట్ ఒక ఔరంగజేబుని ఓడించి ఈయన వచ్చాడు అనడం అక్కడ హర్ట్ అయ్యారు. నెక్స్ట్ ఈయన కూడా అదేంటి నా కింద గూండాలు రౌడీలు లేరు, కేవలం నా గుండెల్లో మీరు మాత్రమే ఉన్నారు అనేసరికి నా పాత సినిమా భీమ్లా నాయక్ అప్పుడు టికెట్ రేట్లు తగ్గించాడు, ఇవన్నీ మాట్లాడుకున్నారు.
అవునవును.
అప్పుడు వైసీపీ వాళ్ళేమో బాయ్కాట్ ట్రెండ్ అని ప్రదర్శించారు. Next as well as Guntur Kaaram టైంలో మహేష్ బాబు అభిమానులు కూడా ఎందుకో మెగా ఫ్యాన్స్ వాళ్ళ సినిమాని టార్గెట్ చేశారని ఫీల్ అయ్యారు. పుష్ప టైంలో కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎందుకో మెగా ఫ్యాన్స్ వాళ్ళని టార్గెట్ చేశారని ఫీల్ అయ్యారు. ఎన్టీఆర్ దేవర టైంలో కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎందుకో మెగా ఫ్యాన్స్ వాళ్ళని టార్గెట్ చేశారు అన్నట్టుగా ఫీల్ అయ్యారు.
ఓకే.
ఇప్పుడు ఆ వైసీపీతో కలిసి వీళ్ళందరూ కూడా ఒక కూటమిలాగా ఏర్పడి దీన్ని boycott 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 Harihara Veeramallu అని ఒక హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేస్తున్నారు. సరే, వాటెవర్, నేనేం చెప్తాను, నా అభిప్రాయం అడిగావు కాబట్టి. చరిత్రలు చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది వస్తారు. ఓ రామదాసు, ఓ అన్నమయ్య, ఓ కన్నప్ప, ఓ శాకుంతలం, ఓ రుద్రమదేవి, అలాగే ఓ గౌతమపుత్ర శాతకర్ణి, ఓ హరిహర వీరమల్లు.
ఓకే.
చరిత్రలు చాలా తక్కువ చెప్తారు. చావా హిందీలో.
అవునవును, చాలా.
Because ఏంటంటే ఈ కాలంలో చరిత్రలు చెప్పాలంటే బడ్జెట్లు అంత అవుతాయి. అప్పట్లో బ్లాక్ అండ్ వైట్ రోజుల్లో అయితే తీసేవాళ్ళు, ఈ కాలంలో కష్టం. ఎందుకంటే రోజు రోజుకి సాంకేతికత పెరిగిపోతుంది. ఈవెన్ Hari Hara Veera Mallu కూడా మొదలు పెట్టినప్పుడు ఉన్న టెక్నాలజీ ఇప్పుడు ఇంకా హైప్ అయింది. ఇప్పుడు చాలా పెరిగిపోయింది టెక్నాలజీ, బాగా డెవలప్ అయింది, ఇంకా రోజు రోజు డెవలప్ అవుతానే ఉంటుంది. కాబట్టి ఈ చరిత్రలు ఇప్పుడు వాళ్ళు చెప్పాలి అనుకుంటే కొన్ని కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఆ కోట్లు వెనక్కి రాబట్టుకోవాలంటే అందులో ఆ ఫేసెస్ ఉండాల్సి వస్తుంది. అందుకు చాలా కష్టపడి సినిమాలు తీస్తున్నారు మీకు చరిత్ర చెప్పడానికి. ఓ రామాయణం 4000 కోట్లు కూడా అంతేమా, 2000 కోట్లు 2000 కోట్లు ఎందుకు మీకు నెక్స్ట్ జనరేషన్ రామాయణం చెప్పడానికి తెలియక కాదు వాళ్ళకి. బట్
అంటే ఉండే కొద్దీ అసలు రామాయణం అసలు మన ఫ్యూచర్ జనరేషన్ చూసుకున్నా కానీ, నెక్స్ట్ జనరేషన్ చూసుకున్నా కానీ, మన what is what అనేది రామాయణం ఇవన్నీ మర్చిపోయేలాగానే ఉన్నారు. ఇప్పుడు మన జనరేషనే చాలా తక్కువ.
అవును, ఇప్పుడు ఉన్న వాళ్ళు వీళ్ళే నేర్పిస్తున్నారు రాముడికి సీతకి ఇట్లా కాదు అట్లుండాలి, అట్లా కాదు ఇట్లుండాలి అని. ఆ రేంజ్కి ఎదిగారు వీళ్ళు, అంత తెలివి పెరిగిపోయింది.
ఓకే.
సో చరిత్రలు చెప్పాలి. ఇప్పుడు మన పేరెంట్స్, అమ్మమ్మలు, తాతయ్యలు అందరూ కూడా భారత కథలు, ఈ భాగవత కథలు, రామాయణ కథలు వినే మనల్ని పెంచారు. మనం ఇప్పుడు వాళ్ళకి కొత్త కొత్త కథలు నేర్పిస్తున్నాం, అక్కర్లా. సో నెక్స్ట్ జనరేషన్ కూడా ఇంకా బాగుండాలని చరిత్రలు చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. వాళ్ళ ఇనిషియేట్ తీసుకోవడమే గ్రేట్. కాబట్టి ఎప్పుడు చరిత్రలకు సంబంధించిన సినిమాలు వచ్చినా సరే let them encourage చేయండి, అంతే. అంతమించి ఇంకేం లేదు. అదొకటే నేను చెప్పగలను. Hari Hara Veera Mallu కూడా నాకు అంతే. నెక్స్ట్ ఇప్పుడు ఈ సినిమా టికెట్ రేట్ల పెంపు. టికెట్ రేట్ల పెంపు గురించి మాట్లాడుకుంటే, నిర్మాతకి 3 రోజులే ఈరోజు సినిమా జీవితం. Friday, Saturday, Sunday.
Sunday,
అదృష్టం బాగుండో రోజు ముందు సెలవు దొరికితే థర్స్డే.
థర్స్డే.
లాంగ్ అంటే అప్పుడప్పుడు ఆగస్టు 15 లేకపోతే క్రిస్మస్ హాలిడేలో ఏవో తగులుతూ ఉంటాయి రేరుగా, రాఖీ పండగలు, ఇట్లాంటి హాలిడేస్ ఉన్నప్పుడు పొడిగింపు ఉంటుంది.
అవును, కొంచెం ప్లస్ ఉంటుంది.
లేకపోతే 3 రోజులే మహా అయితే.
3 రోజులు.
ఈ 3 రోజుల్లోనే వీడికి కథ తెలుసు, హీరో తెలుసు, విలన్ తెలుసు, ఎక్కడ సస్పెన్స్ ఉంటుందో తెలుసు, ఎవడికెవడు క్యామియో రోల్స్ చేశాడో తెలుసు, లాస్ట్ అసలు క్లైమాక్స్ ఏంటో తెలుసు, అన్నీ తెలిసిపోతాయి మోస్ట్లీ. ఇంకా వీళ్ళందరూ చెప్పేస్తూ ఉంటారు అట్లుంది ఇట్లుంది ఇట్లుంది అట్లుంది అనగానే మండే నుంచి వచ్చే వాళ్ళు ఆలోచిస్తారు, థియేటర్కి వెళ్దామా, పోతే పోనీలే 4 రోజులు అయితే ఇంటికి వస్తుంది కదా చూద్దామా, అంతే.
ఒకప్పుడు సినిమాలు పోస్టరే ఉండేది, పోస్టరే. తర్వాత సినిమాకి ఏముందో లోపలికి వెళ్ళి తెలుసుకొని వచ్చేవాళ్ళు. బాగుంటే మళ్ళీ మళ్ళీ చూసేవాళ్ళు. అవి కొన్ని రోజుల పాటు ఆడేవి. తర్వాత ఎప్పటికో సీడీ వచ్చేది,
అవును. మన పైరసీ, అది కూడా పైరసీ వచ్చేది కదా, ఎప్పటికో రేర్గా
కొనుక్కునే వాళ్ళం. ఎప్పటికో సీడీ వచ్చేది. ఆ సీడీ వచ్చిన సంవత్సరం 2 సంవత్సరాలకి టీవీకి వచ్చేది, ఏదో పండక్కి.
టీవీకి వచ్చేది. అవును.
చాలా రేర్గా చూసేవాళ్ళం. ఇప్పుడు ఆ టీవీని కుదించారు, 3 months లోపే వచ్చేస్తున్నాయి.
అవునవును. ఆల్మోస్ట్
OTT 1 month లోపు వచ్చేస్తుంది. కాబట్టి సినిమా షెల్ లైఫ్ కూడా తగ్గిపోయింది థియేటర్లో
మొబైల్లో అయితే మార్నింగ్ షో పడంగానే ఈవినింగ్ కల్లా వచ్చేస్తుంది.
వచ్చే. ఇక ఈ బప్పంలు బిప్పంలలో నీకు థియేటర్తో పాటు అందులో కూడా వస్తాయి.
<clears throat> అవును.
సో అట్లాంటివి వచ్చేసాయి. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయలేము. సినిమా నిర్మాతను కాపాడుకోవాలి. అప్పుడు ఆ నిర్మాత కూడా ఏం చేయాలి, కొత్త కొత్త దారులు అన్వేషించుకోవాలి. ఏం చేస్తున్నాడు, ఓ పావులో 10 పైసలు పెంచుకుంటానని అడుగుతున్నాడు. పర్మిషన్ ఇవ్వండి, తప్పులేదు, బాగుంటే చూసుకుంటారు. పుష్పకు పెంచాంగా 2000 కోట్లు వసూలు చేసే Producer happy.
అవును. పెంచారు. అవును.
Next ఒక ఆట ఎక్కువ వేసుకుంటానండి అని అడుగుతాడు, ఇవ్వండి, తప్పులేదు.
Special shows.
And ఎక్కువ థియేటర్లో రిలీజ్ చేసుకోవాలనుకుంటాడు.
హ్మ్.
పోటీ లేకుండా రావాలనుకుంటున్నానండి అంటాడు. ఎందుకంటే పోటీ ఉంటే సగం థియేటర్ల వాళ్ళు సగం థియేటర్లు వీళ్ళు తీసుకోవాలి. అదే పోటీ లేకుండా వస్తే మొత్తం ఉన్న థియేటర్లో నిన్నకు వస్తే ఆ 3 రోజులే కాబట్టి నా జీవితం 100 కోట్లు వచ్చేది 150 వస్తాయేమో అని ఒక చిన్న ఆశ, అంతే, అంత నుంచి ఏం లేదు.
<clears throat> హ్మ్.
దానికోసం ప్రొడ్యూసర్ పడే తాపత్రయం అది.
<clears throat>
తప్పులేదు, టికెట్ రేట్లు పెంచినా ఏం నష్టం లేదు. సినిమా ఎంటర్టైన్మెంట్ యాక్చువల్ చెప్పాలంటే చాలా చీపెస్ట్ ఎంటర్టైన్మెంట్ మీకు దొరికేది. మీ ఇప్పుడు ఈ బాయ్కాట్ ట్రెండ్లు కూడా సినిమానే చంపేస్తాయి. ఇప్పుడు జూకి వెళ్తావు, సర్కస్కి వెళ్తావు, నీకు ఎక్కడ రిస్ట్రిక్షన్స్ లేవు.
అవును.
సినిమాకు రిస్ట్రిక్షన్ ఉంది, ఏదన్నా బూతు రక్తమో ఉంటే అండర్ 17, 18 రావద్దని, అక్కడ పాపం దానికి రిస్ట్రిక్షనే. నువ్వు జూకి వెళ్ళి ఏదన్నా ఉంది చూడమని చెబితే 100 మంది చూస్తారు. సినిమాకి వెళ్ళి అంత ఇట్లుంది చూడంటే ఎవడు చూడ్డు. అది సినిమా ప్రాబ్లం, అంటే లీక్ అయిపోయింది, ఆడ ఆనందాన్ని పొందలేడు.
అవునా?
ఇప్పుడు జూకి వెళ్తావు, సర్కస్కి వెళ్తావు, ఒక రింగ్ని ఇలా తిప్పాడు రా, పైనుంచి కింద పడ్డాడు, అదే దా సాయంత్రం వెళ్ళి మళ్ళీ చూద్దాం అంటాడు.
<clears throat>
సినిమాలో అదేంటిది కోడిబూరు ఎవరో కాదు సుహాసి అన్నావు అనుకో, వాడు వెళ్ళాడు హిట్కి, అంతే కదా.
హ్మ్. అంతే సస్పెన్స్ పోయింది కదా! ఇంక అక్కడ ఎందుకు పోతాడు?
సో ఆ సినిమాకి ఇన్ని డ్యామేజ్లు ఉంటాయి. పైగా అదేంటిది మీకు అదేంటిది బాయ్కాట్ ట్రెండ్ వర్గాలు.
అవును.
ఇప్పుడు జూకి ఆ మతమోడు రావద్దు, ఈ కులమోడు రావద్దు, అరే అది మన జూ కాదురా అవతలోడి జూ అని ఎవడు అండు. సినిమా అది మనోడిది కాదురా పగోడి సినిమా అంటారు.
అది అసలు ఎంతవరకు కరెక్ట్? బాయ్‌కాట్ అసలు బాయ్‌కాట్ ఎందుకు చేయాల్సి అసలు సినిమాకి? సినిమాకి బాయ్‌కాట్ చేస్తే సినిమా ఇండస్ట్రీ నెక్స్ట్ ఏంటిదసలు?
అదే వీళ్ళ వల్ల ఒరిగే ఏం ఉండవులే, కాకపోతే అంటే బాయ్కాట్ ట్రెండ్
అలా ఒరిగేది లేదు అనుకున్నా గానీ, లాస్ట్ టైమ్ మన 'విశ్వక్సేన్' మూవీ చూసుకుంటే బాయ్‌కాట్ వల్లే కదా అంత ఎఫెక్ట్.
ఓ 2 టికెట్లు. నో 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 చిచ్చిచి లైలా content వల్ల పోయిందిలే, we accept.
<clears throat>
Boycott వల్ల ఆడేవాడు ఏదో వాగాడని గొర్రెలు మేకలు అన్నాడు కదా, వాడి వల్ల ఏం డ్యామేజ్ అవ్వాల లైలాకి, వాడి వల్ల ఏమీ అవ్వాల, వాడి వల్ల ఒరిగేది కూడా లేదు.
హ్మ్. అవునవును. హ్మ్.
వాడో బంద ఎవడాడు మాట్లాడింది 30 ఏళ్ళ ఇండస్ట్రీ వాడేగా, వాడి వల్ల లైలాకి ఏం నష్టమేం లేదు.
మన 30 years industry పృథ్వీరాజ్. ఓకే.
వాడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. వాడి సినిమాలో కూడా వాడి క్యారెక్టర్ ఇంతే. లైలా డిస్టర్బ్ అయింది కంటెంట్ వల్ల. ఫస్ట్ హాఫ్ వరకు ఏదో చేసి సెకండ్ హాఫ్లో లైలాని తీసుకొచ్చారు. కొంతమందికి నచ్చింది, కొంతమందికి నచ్చలేదు, అంతే. అది విశ్వక్సేన్ వల్లే, కానీ వాడి వల్లే, వాడి బొంద, వాడి వల్ల అదే ఉండదు. నెక్స్ట్ ఈ బాయ్కాట్ ట్రెండ్ వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు రెండు పార్టీలు వేరే వేరే అయినా వీళ్ళకి వీళ్ళకి ఒకప్పుడు సినిమా ఈక్వల్గా ఉండేది, రాజకీయాలకి దూరంగా ఉండేది సినిమా, అందరూ చూసేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఏంటంటే నువ్వు ఇప్పుడు Hari Hara Veera Mallu బాయ్కాట్ అని వైసీపీ అన్నాడు, నువ్వు వైసీపీ ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు అదే ఊర్లో ఉంటావు కదా, నువ్వు మొదటి షో థియేటర్కి వెళ్ళి రావడం అందరూ చూస్తారు నిన్ను.
అవును.
అన్న ఈడు అటు వెళ్ళొచ్చిండన్న, ఈయన్ని మన ఆఫీస్కి రానియకండి రేపటి నుంచి అని చెప్తారు. వాళ్ళు నీతో తిరగరు, మాట్లాడరు, నిన్ను వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో ఉన్న రిమూవ్ అని చేసేస్తారు. ఇట్లాంటివి ఉంటాయి. అందుకు వాడు పోడు భయపడి, ఊరోళ్ళు అందరూ ఏమన్నా అంటారని. సో వాడికి పోకపోవడం వల్ల ఒక టికెట్ నష్టమేగా.
అంతే కదా!
అట్లాంటి నష్టం జరుగుద్ది బాయ్కాట్ వల్ల ఉంటుంది. సో అన్ని కష్టాలు అనుభవించేది సినిమానే, మీకు తెలియదు. ఎంటర్టైన్మెంట్లో మీకు చాలా ఉన్నాయి, విహారయాత్రలు ఉన్నాయి, గుళ్ళు గోపురాలు ఉన్నాయి, సర్కస్లు, క్లబ్బులు, అన్ని ఎగ్జిబిషన్లు బోల్డ్ ఉన్నాయి. వేటికి నష్టం లేదు. అవి మీరు ఒకసారి వెళ్ళినోడు ఇంకో 10 మందిని తీసుకెళ్తాడు. సినిమా ఒకటే, ఒకసారి వెళ్ళినోడు వల్ల 10 మంది పోరు తెలుసా. అందుకని చెప్పేసి ఆ 3 రోజుల సినిమాని బతికించడానికి టికెట్ రేట్ల పెంపు ఇట్లాంటివన్నీ ఉంటాయి. పర్వాలేదు, ఎంకరేజ్ చేయండి. ఓ రోజు ముందు కూడా తొక్కిసలాటలు లేకుండా, థియేటర్లో గొడవలు చేయకుండా, కుర్చీలు ఇరగ్గొట్టకుండా, తెరని ఖరాబ్ చేయకుండా హ్యాపీగా ఎంజాయ్ చేసి వస్తే ఏ ప్రాబ్లం ఉండదు.
నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్‌లో చూసుకున్నా గానీ, మన సినీ ఇండస్ట్రీ వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. మొత్తం పొలిటికల్ రెండు తెలుగు రాష్ట్ర సినీ ఇండస్ట్రీ మినిస్టర్స్, అలాగే కర్ణాటక నుంచి వచ్చారు కొంతమంది, మన త్రిబుల్ ఆర్ గారు. ఇండస్ట్రీ వాళ్ళని పిలవకుండా ఓన్లీ పొలిటికల్ వాళ్ళనే పిలవడానికి ఎలా చూస్తున్నారు?
ఏదో పిలుచుకున్నారులే, తప్పేం లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళు కూడా ముందే ఏం చెప్పారంటే 1000 నుంచి 1500 వరకు మాత్రమే రావాలి, ఈ టైంకి స్టార్ట్ చేసి ఈ టైంకి ముగించుకొని వెళ్ళాలని రిస్ట్రిక్షన్ పెట్టారు. కాబట్టి వాళ్ళు కూడా అలా పెట్టుకోవాల్సి వచ్చింది. ఇందులో నేను ఒకటి ప్రశంసిస్తా, సినిమా వాళ్ళు కూడా రాజకీయాలు మాట్లాడుతున్నారు కదా.
అవునవును.
కొత్తగా సినిమాటోగ్రఫీ మంత్రి అయిన కోమటిరెడ్డి అని మొన్న శ్రీధర్ రెడ్డి గారు సాగర్ 100 సినిమాకు వచ్చారు.
వెంకటరెడ్డి. అవునవును. 100 సినిమాకి.
సినిమా గురించే మాట్లాడాడు ఆయన. ఎవరిని విమర్శించాలా, ఎవరిని తిట్టాలా, ఎవరికి కౌంటర్ ఇవ్వాలా, ఏమి ఇవ్వాలా తెలుసా. ఆ సాగర్ ఒకప్పుడు మొగలు రేకులు, మా పని మనిషి నాకు టీ పెట్టేది కాదు, ఈయనేమో ఇలా ఉన్నాడు, సినిమాకు మేము కావాల్సిందంతా చేస్తాం, హ్యాపీగా ఉండండి, సినిమా గురించే. తలసాని శ్రీనివాస యాదవ్ గారు ఉండే లాస్ట్ టైం సినిమాటోగ్రఫీ మంత్రిగా, సినిమా గురించే మాట్లాడాడు ఆయన.
అవును.
ఎప్పుడు అసలు అవుట్ ఆఫ్ సిలబసే మాట్లాడలా బంగారం చెప్పాలంటే. ఈ మధ్య కాలంలో హీరోలు, మంత్రులు ఏ సినిమా ఈవెంట్కి వచ్చినా మొత్తం అంటే మైక్ దొరికిందంటే అవతల పార్టీకి కౌంటర్ ఇవ్వాలి. మనం ఎక్కడున్నాం అనేది మర్చిపోతున్నారు. దానివల్ల సినిమాకి నష్టం జరుగుతుంది, అది మానుకోవాలి.
ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ మీట్లో చెప్పారు, ఏఎం రత్నం గారికి చైర్మన్ పదవి ఇప్పిస్తాను, చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడాను అనేసి. అది కొంతమంది దాన్ని విమర్శిస్తున్నారు, ఆయనకి ఎలా ఇస్తారు మీరు, మిగిలిన వాళ్ళందరూ ఏమైపోతారు అనేసి కొంతమంది విమర్శిస్తున్నారు. దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
నిజమే, ఎందుకంటే మనం అధికారంలో ఉన్నాం కదా, నా వల్ల ఒక ప్రొడ్యూసర్ పాపం ఎందుకో కొంచెం ఫీల్ అవుతున్నాడంట, ఆయనకి ఏదైనా చేస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు ఏపీలో సినిమాటోగ్రఫీ అదేంటి టీఎఫ్డిసి చైర్మన్ ఇక్కడ మన దిల్ రాజు గారు ఉన్నట్టు అక్కడ ఒకటి ఉంది కదా, అది ఇవ్వచ్చు అని అనిపించింది.
అవును, దిల్ రాజు గారు ఇక్కడ మన
సరే ఇప్పుడు ఈ సినిమాకి ఏంటిది Hari Hara Veera Mallu కాబట్టి అది ఇవ్వగలిగావు, బాగానే ఉంది.
Hari Hara Veera Mallu,
నెక్స్ట్ ఆయన వస్తాడు ఉస్తాద్ భగత్ సింగ్, ఆ నిర్మాతకో పోస్టు, ఓజీ నిర్మాతకో పోస్టు, ఆ తర్వాత ఇంకెవరైనా నిర్మాతలు ఉంటే వాళ్ళకో పోస్టు, ఇలా ఇచ్చుకుంటూ పోతే ఎంతమందికి ఇస్తావు పోస్టులు?
ఉస్తాద్ భగత్ సింగ్.
ఒకరికి టీటీడీ చైర్మన్, ఒకరికి అదో ఒకటి ఇదో, ఒకరికి విద్యాశాఖ, ఒకరికి ఆ శాఖ, ఒకరికి ఈ శాఖ. అది తప్పే. అది ఎవరైనా సరే అంటే చూస్తే చండాలంగా ఉంది, అంటే మాట్లాడుకోవడానికి కూడా అసహ్యంగా ఉంది చెప్పాలంటే.
అంటే పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం ఏంటి అంటే, ఎన్నో ఇయర్స్ నుంచి ఆయన ఒక మేకప్ ఆర్టిస్ట్ కెరీర్ స్టార్ట్ చేసి ఈరోజు ఒక టాప్ అంటే పాన్ ఇండియా ప్రొడ్యూసర్గా స్టార్ట్ చేసిన కెరీర్ ఫస్ట్ అతనే. కానీ అతనికి టీఎఫ్డిసి చైర్మన్ పదవి ఇవ్వడంలో ఎలాంటి తప్పు లేదు అనే ఉద్దేశంతోనే అనౌన్స్ చేశారు కదా.
లేదు లేదు లేదు, అసలు ఏఎం రత్నం గారు ఆ పోస్ట్కి నిజంగా అర్హుడు. ఏఎం రత్నం గారికి ఇండస్ట్రీలో నీకు చెప్పనా, మీకు గొడుగు పట్టేవాడు ఉంటాడు చూడు, వాడి కష్టాల దగ్గర నుంచి డిస్ట్రిబ్యూటర్, ఎగ్జిబ్యూటర్, నిర్మాత కష్టాల వరకు అన్నీ తెలుసు.
అవునవును.
సేమ్ యాజ్ దిల్ రాజు గారి లాగా ప్రతి ఒక్కరి గురించి మాట్లాడతారు, ప్రతి ఒక్కరి బాధలు తెలుసు, ప్రతి ఒక్కరి కష్టాలు తెలుసు, అన్ని పరిచయాలు ఉన్నాయి, ఏది చేస్తే బాగుపడుతుందో తెలుసు, ఏది చేస్తే బాగోదో తెలుసు, అన్నీ తెలుసు.
అవును.
ఆయన అర్హుడు. కానీ ఈ సిచ్యువేషన్లో నువ్వు అది ప్రతిపాదిస్తాడా ఇంకోలా చూడాల్సి వస్తుంది. మరి ఖచ్చితంగా అలాగే అనుకుంటారు కదా,
అంటే ఎందుకు తప్పుగా అర్థం చేసుకోవాలి మనము? అంటే మంచి వేలోనే చూడొచ్చు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా చేస్తున్నారనే కాకుండా ఒక మంచి ఉద్దేశంతోనే నేను ఇస్తున్నాను అనేసి.
చూడొచ్చు మంచి ఉద్దేశంతో, బట్ అట్లా కనబడదు మనకి. ఎంత కాదనుకున్నా నిజంగా మంచి అది. ఏఎం రత్నం గారు అర్హుడు, బంగారం ఆ పోస్టుకైనా చెప్పాలంటే.
ఓకే.
కానీ ఈ టైంలో అంటే Hari Hara Veera Mallu ఫ్లాప్ అయితే నిర్మాతకి నువ్వు పోస్ట్ ఇచ్చేసి న్యాయం చేస్తావా, ఇలా నీ అందరి నిర్మాతలకి ఇలాగే చేస్తావా అనే క్వశ్చన్స్ రేజ్ అవుతాయి, 100% రేజ్ అవుతాయి. ఈ టైంలో ఎందుకు కొన్ని కొన్ని ఒక టైంలో సర్టన్ టైంలో చేయకూడదు, మంచే చేసేది తప్పేం లేదు, కానీ కొన్ని ఆ టైమ్స్ మనం ఎంత మంచి ఎంత మంచి చేసినా అక్కడ ఎక్కువ విమర్శలే ఎదురవుతూ ఉంటాయి.
సిచ్యువేషన్ ని బట్టి
అప్పుడు అది విరమించుకోవడం బెటర్, ఎందుకంటే కెరీర్ కి ప్రాబ్లం అవుతుంది.
ఓకే, thank you అన్న.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.